Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతం పాడుకుందాము. యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా చేసిన ఉపకారములకై ఆయనకేమి చెల్లింతును? యెహోవా నామమున ప్రార్థన చేసేదాను, యెహోవా నామమున ప్రార్థన చేసేదాను, రక్షణ పాత్ర చెవుని కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు, కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నర్పింతు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన యొక్క వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు, స్తోత్రాలు. మీకు శుభములు, శుభోదయం. ఈ మాటలు దావీదు గూర్చి, దావీదు వంశం గురించి ఇజ్రాయేలీయుడైన ఏతాను రచించిన దైవధ్యానపు కీర్తన ఇది. యెరూషలేము నాశనాన్ని గూర్చి, పతనమైన దావీదు వంశాన్ని గూర్చి, అదే సమయంలో యేసుక్రీస్తు ద్వారా దావీదు వంశం శాశ్వత కాలం ఉంటుందన్న దేవుని వాగ్దానాన్ని గూర్చి ప్రస్తావించిన కీర్తన ఇది. దావీదుతో దేవుడు చేసిన నిబంధన సింహాసనము అంటే అతడు శాశ్వత కాలము సింహాసనాసీనుడై పరిపాలిస్తాడని అర్థం. అయితే ఈ వచనం నెరవేర్పు క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తులో కనిపిస్తుంది. అతని సంతానము నుండి, అనగా దావీదు సంతానము నుండి, ఆయన వంశావళి నుండి దేవుడు తన వాగ్దానం చొప్పున ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అపోస్తుడైన పేతురు అన్నాడు, గాబ్రియేలు దూత మరియతో ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై రెండు వచనాల్లో మనం చూడగలుగుతాం.
ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ లేఖన భాగం యొక్క సారాంశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది. ఆయన కృప నిత్యము ఉంటుంది. కనుక తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి ఆయన ఈ లోకాన్ని జయించాడు. లోకము ఇప్పుడు ఆయన చెప్పు చేతిలో ఉంది. సర్వలోకము, భూమండలం మీద ఉన్నటువంటి రెండు వందలకు పైగా ఉన్న దేశాలన్నీ కూడా దేవుని రాజ్యము కిందనే పరిపాలన చేస్తున్నాయి, ఆయన అధికారంలో కొనసాగుతున్నాయి. నీవు నేను ఆయన పరిపాలించేటువంటి ప్రజలుగా ఉన్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ఆయన కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదన్న వాక్యము మన ఎడల రూఢి చేస్తూ మనల్ని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ప్రభు పరిపాలనలో ఉన్న మనం ఆయన చెప్పు చేతుల్లో జీవిస్తాం, ఆయనకిష్టమై జీవిస్తాం. ఇశ్రాయేల్ ప్రజలు దేవునికి అవిధేయులై వారు అన్య దేశాలకు చెరపట్టబడ్డారు. మనం అలా కాకుండా జాగరూకులమై దేవుని కృపను పొందుకుంటూ దేవుని యొక్క కట్టడలలో, ఆయన చట్టంలో, ఆయన ధర్మశాస్త్రానికి లోబడి మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని కనికరిస్తూ, కాపాడుతూ, పోషిస్తూ నడిపిస్తాడు. అట్టి కృప ఈ వేకోజామున దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కృప మహోన్నతమైనది. నీవు మమ్మల్ని నీ కృప ద్వారా కాపాడుతూ వస్తున్నందుకే వందనాలు. నీ రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది, అందులో మేము జీవిస్తూ ఉన్నాం. మమ్మల్ని కాపాడుమని, ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరచుమని, నీ కృప మా మీద విస్తరింపచేయమని, వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించి మాకు కావలసిన ఆహారము నేడు మాకు దయచేసి మమ్మల్ని పోషించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.